Hi hello, శ్రీ వారాహి సిల్క్స్. శ్రీ వారాహి సిల్క్స్ అయితే బ్యూటిఫుల్ ఐటమ్తో మేము ముందుకు వచ్చినండి. మంగళగిరి పట్టు అంటే ఎంత ట్రెండో చూసిండ్రా అండి. ఆ మంగళగిరి పట్టులో మంచి డిజిటల్ ప్రింట్లో మన దగ్గర శారీస్ ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే మామూలు బ్యూటిఫుల్ కలెక్షన్ కాదండి. ఈ శారీ అయితే కట్టుకుంటే ఎంత అసలు ఎంత హ్యాపీనెస్, ఎంత లైట్ వెయిట్. ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫుల్ ఆల్ ఓవర్ ప్రింట్స్, మొత్తం పిచ్వై డిజైన్స్లో చాలా బాగుందండి. బ్యూటిఫుల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అండి. మంగళగిరి పట్టులో ప్రింట్ చూసిండ్రండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచిగా లోటస్ వాటర్లో ఉన్నట్లు, టోటల్గా లోటస్లు వాటర్లో ఉన్నట్లు. బ్లౌజ్ చూసిండ్రండి. అసలు ఈ శారీ చూస్తుంటే నాకే కట్టుకోవాలి అనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మంచిగా చిన్న చిన్న లోటస్లు వచ్చినాయండి. ఎంత అదృష్టం ఉంటే ఈ లోటస్ శారీ కట్టుకుంటామండి, అంత బాగుంది. దీంట్లో ఇంకో ప్రింట్ అండి. చాలా ప్రింట్స్ ఉన్నాయి, మీకైతే 2 ప్రింట్స్ చూపిస్తున్నా. ఇది కూడా గోల్డెన్ ఎల్లో అండి. గోల్డెన్ ఎల్లో అంటే ఎంతమందికి ఇష్టం. ఈ గోల్డెన్ ఎల్లో మంచిగా జంగిల్ థీమ్లో ఉన్నాయండి. ఇది మొత్తం కూడా ఎలిఫెంట్స్ చూసిందండి, ఎలిఫెంట్స్, ఒంటెలు, జంగిల్ థీమే అనాలండి. దీనికి మంచి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, చూసిందా? బ్లూ కలర్ బార్డరు. పళ్ళు అబ్బో చాలా బాగుందండి. పళ్ళు అయితే చాలా రిచ్గా ఉంది. మంచి థిక్ బ్లూ కలర్లో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ చూసిందండి. బ్లౌజ్ అయితే ఇది ఎంత హెవీ ఉంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసిందండి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ కావాలి అంటే మీరేం చేయాలి? శ్రీ వారాహి సిల్క్స్కి అయితే విజిట్ చేయాలి. శ్రీ వారాహి సిల్క్స్ ఎక్కడ? మహబూబాబాద్లో Lakshmi Sharada book stall first floor అండి. మీరందరూ కూడా విజిట్ చేయండి. మీరు ఇక్కడికి వస్తే మీకు చాలా డబ్బులు సేవ్ అయినట్లండి. మేము కొత్తగా పెట్టినాం కాబట్టి 10% మార్జిన్ మీద మీకు ఏ ఐటమ్ అయినా ఇస్తున్నాం. హోల్సేల్, రిటైల్ అన్నీ లభిస్తాయండి. మా దగ్గర అయితే డిజైనర్ జ్యువెలరీ కూడా ఉందండి. మీరు జ్యువెలరీ శారీ కొనుక్కొని జ్యువెలరీ మ్యాచింగ్ కూడా తీసుకొని పోవచ్చు. Please visit Shri Varahi Silks, 9885956221.